Nellore నగరంలోని నారాయణ మెడికల్ కాలేజ్ గ్రౌండ్స్ నందు నారాయణ స్కూల్స్ స్పోర్ట్స్ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నారాయణ మెడికల్ కాలేజ్ సూపరింటెండెంట్ బి హరిప్రసాద్ పాల్గొని లైటింగ్ ల్యాంప్ వెలిగించి స్పోర్ట్స్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1200 మంది విద్యార్థులతో స్పోర్ట్స్ జరగడం ఒలంపిక్స్ ను తలపిస్తుందని తెలిపారు. క్రీడల్లో ప్రతిభ ఉన్నవారిని ప్రోత్సహించేందుకే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని చెప్పారు. క్రీడా కార్యక్రమాల్లో పాల్గొన్న ప్రతి స్కూల్ యాజమాన్యానికి, విద్యార్థులకు ఈ సందర్భంగా ఆయన అభినందనలు తెలిపారు.
The rules fairly and impartially. Over to Mr. Pranti PT of NLR Kovuru along with Farhan Sports Peta Branch along with Manmat Sai Sports Captain. All of you give big round of applause. It's handed over. As the flame reaches its final destination, thrilling games, inspiring performances, and moments of true sportsmanship. I request all the children give big round of applause and the joy of sports. Whether you are an athlete or a supporter, your energy and enthusiasm will make this Narayana Premier League truly.
Open.
Clap, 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 children. Clap, children. Thank you, sir. Thank you so much. Good. We commit to serving. We commit to serving with respect, fostering an environment of honor and fairness. Clap, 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 everyone. Clap, clap, clap. Clap, everyone. All of you give big round of applause as we are felicitating our special.
All are participating in shot put. Please send them, sir. Boys, shot put. Please report at the shot put sector. Request TPDP branch, Asiruddin.
Sir, all the PET, sir.
The branch.
మీతో వచ్చిన ఇన్ఛార్జెస్ ని shot put, throw.
Nellore media మిత్రులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో నారాయణ గ్రూప్ తరపున నారాయణ స్కూల్స్ ఏజీఎం రవివర్మ గారు, ఆదిశేషయ్య గారు, తర్వాత ఇక్కడ నెల్లూరు జోన్లో 6 స్కూల్స్ సంబంధించిన 1200 మంది విద్యార్థులతో సో అతి గొప్ప స్పోర్ట్స్ మీట్ నెల్లూరు జోన్ సో ఈరోజు ప్రారంభిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. సో నారాయణ స్కూల్స్ అకాడమిక్ ఎక్సలెన్స్కే కాకుండా సో క్రీడలకు కూడా అత్యున్నత ప్రాధాన్యత ఇచ్చి ఈరోజు క్రీడల్లో క్రీడా ప్రతిభ ఉన్న విద్యార్థులందరికీ వాళ్ళ క్రీడల్లో ఉన్న వాళ్ళ ప్రతిభను వెలికి తెచ్చేందుకు ఈ కార్యక్రమం జరపడం ఎంతో సంతోషం. సో ఎవ్రీ ఇయర్ 2 టైమ్స్ ఇటువంటి ప్రోగ్రామ్ చేయాలని మా రమా మేడం గారు సెంట్రల్ ఆఫీస్ నుంచి ఇట్లా మనకి ఈ ఆదేశించడం, సో దీన్ని స్ఫూర్తిగా తీసుకొని అందరూ కూడా ఈ విద్యార్థులందరూ ఎంతో ఉత్సాహంతో ఈరోజు పార్టిసిపేట్ చేశారు. సో మార్చ్ ఫాస్ట్ అయితేనేమి, తర్వాత అన్నీ ఈ ల్యాంప్ లైటింగ్, తర్వాత అన్ని ప్రోగ్రాము చాలా బాగా జరిగింది. సో ఇవన్నీ కూడా ఈ క్రీడలు విద్యార్థుల్లో ఉండే మానసిక వికాసాన్ని పెంపొందించడంతో పాటు సో వాళ్ళలో నైపుణ్యం అంతా వాళ్ళలో ఉండే నైపుణ్యాన్ని బయటకు తీసుకొచ్చేందుకు సో ఈ నారాయణ స్కూల్స్ యాజమాన్యం కానీ, తర్వాత వాళ్ళ స్పోర్ట్స్ వాళ్ళ ఇన్ఛార్జెస్ కానీ, సో వీళ్ళందరూ కూడా టీచర్స్ కానీ చాలా ఉత్సాహంతో పార్టిసిపేట్ చేశారు. సో ఇది అందరూ స్ఫూర్తిగా తీసుకొని ఈ ప్రోగ్రాం ఇలాగే సో ఎవ్రీ ఇయర్ జరుపుకోవాలని, సో ఈ క్రీడా పండుగ సో ఇలాగే నిరంతరం కొనసాగాలని, ఈ స్ఫూర్తి ఇలాగే అందరిలో కొనసాగాలని కోరుకుంటూ.
Yeah.